అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta Central Bank of India సోమవారం నూతన ప్రాంగణంలో ప్రారంభమైంది. ఈ సందర్భంగా జోనల్ మేనేజర్ ధారాసింగ్ నాయక్ మాట్లాడుతూ కస్టమర్లకు మెరుగైన సేవలు అందించడమే తమ బ్యాంకు విధానమని, అలాగే వ్యాపార, వాణిజ్య, వ్యవసాయ రుణాలు, గోల్డ్ రుణాలు, వ్యక్తిగత రుణాలను ఇవ్వటమే కాకుండా మరీ ముఖ్యంగా కస్టమర్లకు మంచి సర్వీస్ అందించడానికి తమ బ్యాంక్ సిబ్బంది కృషి చేస్తారని అన్నారు. దీనిలో భాగంగా మండపేట పోలీస్ స్టేషన్ రోడ్లో ఉన్న సెంట్రల్ బ్యాంకును మెరుగైన సేవలు అందించే నిమిత్తం అన్ని వసతులతో కామత్ బిల్డింగ్లోనికి మార్చమన్నారు. తమ బ్యాంకును ఆదరిస్తున్న ఖాతాదారులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో regional manager AV Ramanamurthy, bank manager Pavan Kumar, ఖాతాదారులు పాల్గొన్నారు.
సాధ్యం త్రివత్త సంయుక్తం భగవం త్రైలోక్యనిపరాభవం చ పుండరీకాని సముద్రస్య గృహాయ మే చామంతికా బకుల చంపక పాట్లబ్జ పున్నాగజాజీ కరవీరసాల పుష్పైః కుంద ప్రభ ఆరాపుష్పాణి మనోహరాణి జలాశయస్థాని సుపల్లపాని సువర్ణ పుష్పాని మయార్పితాని గృహాణి పుష్పాని సమర్పయామి. పుష్పాని సమర్పయామి.
దేవుడు కదా, మీ స్టాఫ్కి దేవుడు అండి.
రుద్రాక్ష పుండరీకాని సముద్రస్య గృహాయ చ పున్నాగజాజీ కరవీరసాల పుష్పైః కుందాచ దేవా ఆరాపుష్పాణి
పిలవచ్చండి. ఇంకెక్కడ ఉన్నారండి?
ప్రణతః క్లేశనాశాయ శ్రీ గోవిందాయ నమో నమః. వెంకటేశ్వర స్వామి అనుగ్రహ సదా పరిపూర్ణతా సిద్ధిరస్తు. వెంకటేశ్వర స్వామి ప్రసాదం సిద్ధి.
ఇక్కడ రావడం జరిగిందండి మండపేటకి. నేను zonal head, general manager, Central Bank of India. గత 114 సంవత్సరాలుగా ఈ బ్యాంకు సర్వీస్లో ఉందండి. ఇప్పుడే మండపేట నూతన ప్రవేశస్లో ఇక్కడ ఇనాగరేట్ చేసి మనం రావడం జరిగింది. ఇప్పుడే మన ఫౌండర్ సర్ సొరాబ్జీ పోచ్ఖాన్వాలా గారికి మనము ప్రార్థన చేసుకోవడం జరిగింది. ఇదే 4545 పైబడి బ్రాంచెస్ మా ఈ దేశంలో ఉన్నాయండి. పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ అంటే ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఇది మేజర్ బ్యాంకు. ఫస్ట్ నేషనలైజ్ చేసిన బ్యాంక్ కూడా ఇదే. అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఈ శాఖలు ఉన్నాయి. దీంతో పాటు ఈ హైదరాబాద్ జోన్ కిందకి వస్తే 3 రాష్ట్రాలకి నేను చూసుకుంటూ ఉంటాను: తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్.
ఈ మూడు రాష్ట్రాల కింద 338 శాఖలు ఉంటాయి. ఈ దీంట్లో మాకు 7 రీజనల్ ఆఫీసెస్ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో 3 రీజనల్ ఆఫీసెస్ ఉన్నాయి ఇక్కడ. ఒకటి విశాఖపట్నం, విజయవాడ, కడప, 3 రీజనల్ ఆఫీసెస్ కింద మేము పనిచేస్తుంటాము. ఇందులో ఈ మండపేట శాఖ అనేది ఇప్పటికీ మండపేట శాఖలో 100 కోట్ల పైబడి బిజినెస్ ఉంది. ఇంకా చాలా మనం చేయొచ్చు ఇక్కడ, మంచి పొటెన్షియల్ బ్రాంచ్. ఇంతకుముందు కొన్ని అసౌకర్యాలు కొద్ది రావడం, పార్కింగు, కస్టమర్స్కి కొద్దిగా ఇన్కన్వీనియన్స్ ఉండడం వల్ల ఈ మెయిన్ రోడ్డుకి రావడం జరిగింది. ఇప్పుడు ప్రెమిసెస్ని మా సిబ్బంది అందరూ మంచి సర్వీస్ ఇచ్చి చేస్తారని మేము ఆశిస్తున్నాము. దీంతో పాటు బ్యాంకు చూస్తే మంచి సర్వీస్, మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్కరికి మనం రైతుల దగ్గర నుంచి ఇండస్ట్రియల్ వరకు, పై వరకు అన్ని సర్వీసెస్, అన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి మా దగ్గర. ఫారిన్ ఎక్స్చేంజ్ కానివ్వండి, ఎన్ఆర్ఐలు కానివ్వండి, అన్ని విధాలుగా మనం ఈ సర్వీసెస్లో, ఈ ప్రోడక్ట్స్లో మనం ఇవ్వవచ్చు. ఇక్కడ నుంచే ఇవి మన ఎన్ఆర్ఐలు కానీ, ఎక్స్పోర్ట్ బిజినెస్, ఇంపోర్ట్ బిజినెస్ కూడా ఈ బ్రాంచ్ నుంచి కూడా చేయొచ్చు. మండపేట నుంచి అన్ని సదుపాయాలు కల్పించినాము. దీంతో రైతులు మన రైస్ మిల్లర్స్కి అయితే స్పెషలైజ్డ్ స్కీమ్స్ ఉన్నాయి. అందరికంటే లోయెస్ట్గా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ను ప్లస్ ఫెసిలిటీస్, సింపుల్గా ఫెసిలిటీసు అండ్ 10% మార్జిన్ ఉంది. ఈ మార్జిన్ 5% కూడా ట్రై చేయడానికి మేము ఒక్కొక్కరికి చేస్తున్నాము ఈ రైస్ మిల్లర్స్కి అయితే. తర్వాత పౌల్ట్రీకి అయితే బెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీకి అయితే మంచి లోన్స్ తోటి ఇవన్నీ, కోల్డ్ స్టోరేజెస్ కానివ్వండి, ఈ విధంగా రైతులకి. అదే విధంగా చూస్తే 25,000 రూపాయలతోటి 20 లక్షల బీమా వరకు అవకాశం ఇస్తున్నాం. మినిమం బ్యాలెన్స్ అంటే క్వార్టర్లీ 25,000 బ్యాలెన్స్ అని పెట్టారు. దాంట్లో లక్షల వరకు ఫ్రీ బీమా అండ్ వేరే ట్రాన్స్ఫర్స్ అవన్నీ ఇస్తున్నాము. అండ్ ఈ మధ్య
Sir, sir, gold.
Agriculture లోన్స్లో మేము త్వరితగతిన ఇవి ఇస్తున్నాము. గోల్డ్ లోన్స్లో హైయెస్ట్ పర్సంటేజ్ తోటి ఎంతైతే మార్కెట్ దీని ప్రకారం ఉంటుందో అవి త్వరితగతిన ఇవ్వడానికి మాకు మా బ్యాంకు నుండి చాలా ఫెసిలిటీస్ పెట్టాము. అండ్ ఈ దీంతో పాటు ఏ అసౌకర్యం చెప్పినా, ఏ అసౌకర్యం వచ్చినా మనము అవి ఇవ్వడానికి మా దగ్గర మేము సాల్వ్ చేయడానికి ఇవన్నీ customer service, integrated customer service అని చెప్పేసి పెట్టాము. ఆ ఇంటిగ్రేటెడ్ కస్టమర్ సర్వీస్ 1800330 24 గంటలు ఉంటుంది. వాటికి ఫోన్ చేసి మీ అసౌకర్యాలని మీరు చెప్పొచ్చు, ఆర్ సజెషన్ చేసుకోవచ్చు, ఆర్ ఏదైనా లోన్లు మీకు ఏదైనా కావాలి, మీకు ఎలా తీసుకోవాలి, ఆ నంబర్ నుంచి 24 గంటలు అందుబాటులో ఉంటుంది. అది కూడా తెలుగు, ఇంగ్లీష్, హిందీ మీరు ఏ భాషలో ఉన్నా కూడా అవి అందుబాటులో ఉంటాయి. కాబట్టి అవి అందరూ దీనిలో సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి అది ఉన్నాయి. అందరు ఈ అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు.